పొత్తుల కోసం టీ కాంగ్రెస్ ప్రయత్నాలు ముమ్మరం చేసింది. టీడీపీ సహా కలిసి వచ్చే పార్టీలతో టీ కాంగ్ నేతలు చర్చలు జరుపుతున్నారు. టీఆర్ఎస్ కు వ్యతిరేకంగా వచ్చే పార్టీలతో చేతులు కలిపేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ నెల 11న తెలంగాణకు రాహుల్ రానున్నారు. ఈలోగానే పొత్తులపై ఓ నిర్ణయానికి రావాలని టీ కాంగ్రెస్ చూస్తోంది. ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మనకు అందించడానికి మా ప్రతినిధి సత్యనారాయణ గాంధీ భవన్ నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సత్యనారాయణ, చెప్పండి, ఆంధ్రాలో టీడీపీకి గానీ కాంగ్రెస్ కి గానీ ఏ మాత్రం పడదు, ఉప్పు నిప్పులా ఉంటారు. మరి తెలంగాణలో ఈ రెండు పార్టీలు పొత్తు పెట్టుకునే అవకాశాలు ఉన్నాయా? డీటెయిల్స్ ఏంటి?
అనుష, మొత్తంగా జాతీయ రాజకీయాలు ఒక్కసారిగా మారిపోతున్న నేపథ్యంలో గతంలో తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలు ఉప్పు నిప్పుగా ఉండేది. కానీ కర్ణాటక ఎన్నికల తర్వాత ఇటు తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీలు కలిసిపోతాయనే చర్చ కూడా దేశ రాజకీయాల్లో కొనసాగుతూ వస్తుంది. ప్రస్తుతానికి తెలంగాణలో ముందస్తు ఎన్నికల నేపథ్యంలో ఈ చర్చ మరింత జోరుగా సాగుతుంది. ఈరోజు పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా తెలుగుదేశం పార్టీతో తాము చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నాం, ఎవరు వచ్చినా తాము పొత్తులు కలుపుకొని వెళ్తామనే ఒక ఆఫర్ను Telangana Congress పార్టీ ఇచ్చిన నేపథ్యంలో ఇక రేపటి నుంచి అదే పనిలో Telangana Congress నేతలు బిజీగా ఉండబోతున్నారనే చర్చ కూడా ప్రస్తుతం గాంధీ భవన్లో కొనసాగుతుంది. ఇది త్వరలో జరిగే ఎన్నికలకు ముందస్తుగా Telangana Congress పార్టీ కసరత్తు ప్రారంభమని చెప్పొచ్చు. అధికార టీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకిస్తూ అన్ని పార్టీలను తాము కలుపుకొని వెళ్తామనే ఒక సిగ్నల్ Telangana Congress పార్టీ ఇచ్చింది. ఇది ప్రకటన బట్టి చూస్తే తెలంగాణలో ఉన్న రాజకీయ సమీకరణాలు చూస్తే ప్రస్తుతానికి టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకిస్తున్న పార్టీల్లో మొదట ఉన్నది తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా కోదండరాం స్థాపించిన తెలంగాణ జనసమితి పార్టీ, అదేవిధంగా సిపిఐ, సిపిఎం కూడా ఉన్న పరిస్థితి ఉంది. అయితే జనసేన కూడా తెలంగాణలో శాఖను ఏర్పాటు చేసిన ఇటు జనసేన సిపిఎం రెండు ఆంధ్రప్రదేశ్లో కలిసి వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి తెలంగాణలో కూడా వారిద్దరు పొత్తుతో ముందుకెళ్తారనే చర్చ ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీతో కలిసి వచ్చే అంశాల్లో తెలంగాణ తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసమితి, అదేవిధంగా ఇంకా మిగతా పార్టీలకు సంబంధించిన కోసం సిపిఐ పార్టీ, ఈ మూడు పార్టీలు కలిసి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి Telangana Congress పార్టీ ముందస్తుగానే తాము మహాకూటమి ఏర్పాటు చేయబోతున్నాం, తెలుగుదేశంతో పాటు మిగతా పార్టీలు కలిసి వచ్చే పార్టీలతో రేపటి నుంచి చర్చించబోతామన్న ప్రకటన చేసింది. దీన్ని బట్టి రేపటి నుంచి Telangana Congress పార్టీ సుదీర్ఘంగా చర్చలపై ఒక క్లారిటీ తీసుకునే అవకాశం ఉంది. ఏఐసిసి అధినేత రాహుల్ గాంధీ సరోవర్ యాత్ర ఉన్నారు కాబట్టి ఆయన ఈ నెల 11న తిరిగి ఢిల్లీకి వచ్చే నాటికి పొత్తులపైన ఒక క్లారిటీ తీసుకొని వచ్చి Telangana Congress పార్టీ ఆ రోజు అధినేతతో ఎన్ని సీట్లు కాంగ్రెస్ పార్టీ పోటీ చేయబోతుంది, పొత్తుల్లో ఎన్ని సీట్లు త్యాగం చేయబోతుంది అంశం పైన కూడా Telangana Congress పార్టీ క్లారిటీ కోసం Telangana Congress నాయకులందరూ రేపటి నుంచి 4 రోజుల పాటు సుదీర్ఘంగా ఒక పలుదఫాలుగా రహస్యంగా చర్చ జరగబోతున్నారు. ఇప్పటికే తెలంగాణ తెలుగుదేశం నాయకులతో ఒక ప్రాథమిక చర్చల్లో కూర్చున్న కాంగ్రెస్ నాయకులు రేపటి నుంచి ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీట్లకు సంబంధించి, పొత్తులకు సంబంధించి ఏ ఏ సీట్లలో వాళ్ళు సీట్లు డిమాండ్ చేస్తున్నారు, ఎన్ని సీట్లు అనేది మనం క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. రేపటి నుంచి 11వ తేదీ వరకు ఈ పొత్తుల అంశాన్ని పూర్తి చేసుకొని 11 నాడు రాహుల్ గాంధీ వచ్చిన తర్వాత ఫస్ట్ లిస్టును రిలీజ్ చేయడానికి Telangana Congress పార్టీ సిద్ధమైంది. అందులో భాగంగానే ఈరోజు అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంది. సీనియర్స్తో మీటింగ్లో కూర్చుంది. మొత్తంగా ఒక Telangana Congress మాత్రం చాలా హడావిడి చేస్తుంది, వ్యూహాత్మకంగా అడుగులేస్తుంది. అధికార పార్టీ నుంచి సీట్లు రాని వాళ్ళందరూ ఎవరైనా కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉంటే వారందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలో ఎక్కడైనా అకామిడేట్ చేసే అవకాశం ఉందా అనే అంశాలపైన కూడా ఒక సుదీర్ఘంగా ఆలోచన చేస్తుంది. సీనియర్ నాయకులు జానారెడ్డి, పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, షబ్బీర్ అలీ, భట్టి విక్రమార్క లాంటి నాయకులు పూర్తిగా ఈ అంశాలపైనే పర్యవేక్షణ చేస్తున్నారు. పార్టీకి కూడా ఒక సిగ్నల్స్ అందజేశారు. పొత్తులు ఉంటేనే అధికార పార్టీ ఢీకొనవచ్చు, కొన్ని సీట్లను త్యాగం చేయాల్సింది వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడైనా టీడీపీకి సంబంధించిన అభ్యర్థులు గట్టిగా ఉంటే ఆ స్థానాలు వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి అధికార టీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోవడానికి త్యాగం చేయాలి తప్పదనే ఒక ధీమాతో Telangana Congress పార్టీ ఉంది. ఇక 11 నాటికి ఒక క్లారిటీ తీసుకొని రాహుల్ గాంధీ ఢిల్లీ వచ్చిన వెంటనే మొదటి లిస్టును సిద్ధం చేసుకోవడానికి Telangana Congress పార్టీ సిద్ధమవుతుంది. ఇప్పటికే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి బలంగా ఉన్న నాయకులు దాదాపు 60 స్థానాల్లో ఉన్నారు. కాబట్టి ఆ లిస్టును ఈ 11 లేదా 11 నుంచి 12వ తేదీన Telangana Congress పార్టీ రిలీజ్ చేయడానికి సిద్ధమవుతుంది. ఇదే ఒక బ్లూ ప్రింట్ను కూడా ప్రస్తుతానికి అధిష్టానానికి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ పొత్తుల అంశం ఒక క్లారిటీకి వస్తే ఎన్ని సీట్లు కాంగ్రెస్ పార్టీ పోటీ చేయబోతుంది? ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్లో జరుగుతున్న చర్చ మాత్రం 90 సీట్లు Telangana Congress పార్టీ నుంచి పోటీ చేసి మిగతా 19 + 10
సత్యనారాయణ, ఇప్పుడు సిపిఐ సిపిఎం పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి మేము టీ కాంగ్తో పొత్తు పెట్టుకునే ప్రసక్తే లేదు అంటున్నారు. అయితే గీతే జనసేనతో పెట్టుకుంటాం కానీ కాంగ్రెస్తో పెట్టుకునే ఆలోచన మాకు లేదని అంటున్నారు. మరి వీళ్ళని కూడా టీ కాంగ్రెస్ నేతలు అడిగే అవకాశం ఉందా?
అంటే సిపిఎం ఆంధ్రప్రదేశ్లో సిపిఎం జనసేన పార్టీలు దాదాపు వచ్చే ఎన్నికల్లో కలిసి వెళ్ళడానికి ఒక అంగీకారంకి వచ్చాయి. కాబట్టి తెలంగాణలో కూడా ఈ రెండు పార్టీలు కలిసిపోయే అవకాశం ఉంది. ఇక బీజేపీ ఒంటరిగానే పోటీ చేస్తా అని చెబుతుంది. అయితే బీజేపీ కూడా చాలా అంశాల్లో ఇటు జనసమితితోటి కానీ అటు ఇంటి పార్టీ అనే ఒక కొత్త పార్టీతోటి కానీ మిగతా కలిసి వచ్చే పార్టీలను కూడా బీజేపీ కలుపుకొని పోవాలని ఆలోచిస్తుంది. అయితే ఇలాంటి ఇబ్బందులు పడకుండానే Telangana Congress పార్టీ ముందస్తుగానే పొత్తుల కోసం చర్చలకు ఓపెన్ ఆఫర్ చేసింది. ఏ పార్టీ కలిసి వచ్చినా తాము కలుపుకొని పోవడానికి సిద్ధంగా ఉన్నా అని ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ చెప్తున్న నేపథ్యంలో అటు బీజేపీ ముందు అడుగు వేస్తుందా లేదా కాంగ్రెస్ పార్టీ వైపు విపక్ష పార్టీలో ఉన్న వారంతా కాంగ్రెస్ వైపు వస్తారనేది మాత్రం చూడాల్సి ఉంది. కాకపోతే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న ప్రస్తుతానికి ప్రతిపక్షాల్లో బలంగా ఉందని చెప్పుకున్న Telangana Congress పార్టీ ముందస్తు పొత్తులకు వెళ్లడం ద్వారా ఇతర పార్టీలకు అవకాశం అవ్వకుండా అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ఓట్లు చీలకుండా ఒక జాగ్రత్త పడాలనే ఆలోచనలో ఉంది. అందులో భాగంగానే ముందస్తుగానే Telangana Congress పార్టీ ఓపెన్ ఆఫర్ని ప్రకటన చేసింది. ఎవ్వరు టీఆర్ఎస్ పార్టీని వ్యతిరేకించే పార్టీలు ఏవైనా సరే కలిసి వస్తే తాము టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఒక మహాకూటమిలాగా ఏర్పాటు చేసి వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తామనే ఒక ప్రకటనను స్పష్టంగా చేసిన చెప్పవచ్చు.
Okay,
Sravanthi.
right Satyanarayana, thank you.